Hi friends, hello, welcome to tasty food channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ చికెన్ కర్రీని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ చికెన్ కర్రీ కోసం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో బగారాకు, దాల్చిన చెక్క, కాలు యాలకులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద ఆనియన్ కూడా ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ గోల్డెన్ ఫ్రై కాకుండా నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో చికెన్ని కూడా మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆనియన్స్ అనేవి చికెన్తో పాటు ఫ్రై అవుతాయి. ఇప్పుడు చికెన్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి.
I got to the White House very early, I have the briefers coming in from troops.
ఇప్పుడు ఇందులో ఒక two and half spoon వరకు ఉప్పును యాడ్ చేసుకోవాలి.
We canceled each of them, cautiously respond a lot of concern that people walking through the halls.
ఇప్పుడు ఒకసారి మూతను పెట్టుకొని చికెన్ని మంచిగా ఉడికించుకోవాలి.
So a lot of state officials coming in on a Sunday.
ఇందులో చికెన్లో కొద్దిగా వాటర్ అనేటివి ఇలా పైకి తేలుతూ ఉంటాయి.
Many must be being in the White House Situation Room early. You're anxious, you're, you're worried, you're nervous.
చికెన్లోని వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మూత పెట్టుకుంటూ మంచిగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
You really had to feel Obama sitting at the head of the table, and they're worried about the situation And then Reagan, who's all
ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక two to three tablespoon వరకు పెరుగును యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ మూతను పెట్టుకొని ఒకసారి మంచిగా fry చేసుకోవాలి.
There was tremendous anticipation.
ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక three tea three tablespoon కారంని కూడా యాడ్ చేసుకోవాలి.
Is the one the order. He's the one who had
ఇక్కడ మాది చిన్న Spoon కాబట్టి నేను ఒక త్రీ spoons వరకు యాడ్ చేసుకున్నాను.
The United States. But intel is
మీరు మీ కారానికి తగినట్టు యాడ్ చేసుకోండి.
They leave Jalalabad.
ఒకసారి దీన్ని మంచిగా కలుపుకొని ఆయిల్లో fry చేసుకోవాలి.
There's a period of time where they're flying in Afghan airspace.
ఇలా కారం వేసిన తర్వాత ఆయిల్లో మంచిగా ఫ్రై చేస్తూ కాసేపు మూత పెట్టి ఈ చికెన్ని మనం ఈ విధంగా ఉడికించుకోవాలి.
And then there's a moment when they cross the border into Pakistan. The order goes way up.
ఈ కారం అనేది మనకు నల్లగా కాకుండా మధ్య మధ్యలో ఆయిల్లో ఫ్రై చేస్తూ ఇలా కలుపుకోవాలి.
There's a Pakistani military Pakistani said shot at us before a number of
ఈ కర్రీని మనం కొంచెం చికెన్ గ్రేవీలా ఉంచాలనుకుంటున్నాం కాబట్టి ఇందులో ఒక చిన్న కప్తో వాటర్ని యాడ్ చేసుకోవాలి.
Now we're at a point where we sort of find out how the technology works.
అలా యాడ్ చేయడం వల్ల మనకు చికెన్ చాలా స్మూత్గా ఉంటుంది.
Space, there's this company too, right? Silicon Valley.
ఇలా చికెన్ పీసు మెత్తగా ఉడుకుతుంది.
And this company's familiar with that. So
ఇందులో పోసిన వాటర్ అంతా దగ్గరికి వచ్చేలా కాసేపు కలుపుతూ ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి.
we're almost we started with
మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత మనం ఇందులో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ spoon వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
there was this natural fill in.
అంతే, మనకు టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ అనేది ready అయిపోతుంది.
And the great thing is that we started is the
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ కర్రీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching this video.